చిన్నారులను విక్రయిస్తున్న అంతర్రాష్ట్ర ముఠాను రాచకొండ కమిషనరేట్ పరిధిలోని మేడిపల్లి పోలీసులు అరెస్టు చేశారు. ముఠా నుంచి పదహారు మంది చిన్నారులను కాపాడారు. వీరిలో కొందరు ఇతర రాష్ట్రాలకు చెందిన పిల్లలు ఉన్నట్టు గుర్తించారు. కేసు వివరాలను రాచకొండ సీపీ తరుణ్ జోషి మీడియాకు వివరిస్తూ ఈ రాకెట్తో సంబంధమున్న ఏజెంట్లు, సబ్ ఏజెంట్లు మొత్తం ఎనిమిది మందిని అరెస్టు చేశామన్నారు. ఈ వ్యవహారంతో సంబంధమున్న శోభారాణి, సలీం, స్వప్నలను మేడిపల్లిలో అరెస్టు చేశామని తెలిపారు. వారిని అరెస్టు చేసిన సమయంలో ఇద్దరు చిన్నారులను రక్షించడం జరిగిందన్నారు. ఢిల్లీ, పూణే నుంచి చిన్నారులను తీసుకొచ్చి సంతానం లేని వారికి అమ్ముతున్నట్టు దర్యాప్తులో తేలిందని Tarun Joshi తెలిపారు.
Regarding the busting of one interstate child trafficking gang, it's kind of racket. మాకు రాచకొండ పోలీస్కి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది దట్ ఇట్లా ఒక ర్యాకెట్ నడుస్తుంది, whereby minor children or very young newly born children within a very you know very young, sometimes as young as one month or even up to one one month to two years, వాళ్ళకి కొంచెం వేరే రాష్ట్రం నుంచి ఇక్కడ తీసుకుంటున్నారు. ఇక్కడ నుంచి ఇది లోకల్ కొంతమందికి పిల్లలు లేదు, సో వాళ్ళకి సప్లై చేస్తున్నారు. That kind of information we have received. So as per the information మా పోలీస్ వాళ్ళు ఇది ఒక ఒక లేడీ శోభారాణికి అరెస్ట్ చేశారు. And she was assisted by two other persons, that is Swapna and Sheikh Saleem. ఈ ముగ్గురు మనిషికి మేము ఆల్రెడీ అరెస్ట్ చేసాము. అండ్ వాళ్ళ తరఫు నుంచి from their possession we have recovered two minor children. All both the children were boys. One was only twenty-three year old, twenty-three days old, I'm sorry. And the second child was about two months old. Both were boys only. And వాళ్ళకి మేము ఇంటరాక్షన్ చేసాము. ఇద్దరికి ఢిల్లీ నుంచి సప్లై అయింది. They have transported from Delhi. And after further interrogation మేము కొంచెం డీప్గా ఇంటరోగేట్ చేసాము పోలీస్ వాళ్ళు. And then we came to know about many other people. ఈ తర్వాత కొన్ని మనిషిది లేయర్ వన్ ఏజెంట్స్, తర్వాత వాళ్ళకి సాయం చేయడం వాళ్ళు layer two agents and sub agents అన్నీ మాకు దొరికింది. There might be more people involved, but as of now ఇంకా other than these three people వాళ్ళకి ఆల్రెడీ అరెస్ట్ చేసాము. ఇంకా మా దగ్గర ఎనిమిది మనిషి ఉన్నారు.